ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మీరందరూ ప్రార్థనాపరులుగా మారాలనే ఉద్దేశముతో అనుదినము యేసుతో అనే ఈ కార్యక్రమములో ప్రార్థనా ధూపము అనే అంశము క్రింద ప్రార్థనకు సంబంధించిన కొన్ని విషయాలను మీతో పంచుకుంటూ ఉన్నాను. నేటి ధ్యానం కొరకు 2వ కీర్తన 8వ వచనాన్ని చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ప్రియులారా, ప్రార్థన ద్వారా మనము దేవునితో ఐక్యమవుతాం. ప్రార్థించు వారి కొరకు దేవుడు అన్ని ద్వారాలను తెరిచి సమస్తమును వారికి అందుబాటులోనికి తెస్తాడు. అందుకే దేవుడు ప్రార్థనాపరులకు నన్ను అడుగుము అని ఆదేశిస్తూ ఉన్నాడు. ఎస్తేరు 3 రోజులు ఉపవాసం ఉండి రాజైన అహష్వేరోషు వద్దకు వెళ్ళినప్పుడు రాజు ఆమెతో ఇలా అన్నాడు. ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం. రాజు, రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెనో, నీ మనవి ఏమిటి? ఈరోజు మనలను కూడా దేవుడు అలాగే అడుగుచున్నాడు, నీకేమి కావలెనో, నీ కోరిక ఏమిటి? ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో దేవుడు నన్ను అడుగుము అని మనలను సూచిస్తున్నాడు. మనము దేవునిని అడగాలి. ఈరోజు పాపం ఇంకా ప్రజలను ఏలుబడి చేస్తూ ఉన్నది అంటే, లేదా పాపం ఇంకా మనలో పనిచేస్తూ ఉన్నది అంటే, లేక మనం ఇంకా పేదరికములో ఆధ్యాత్మిక కరవులో కొట్టుమిట్టాడుతున్నాము అంటే మనము దేవునిని అడగకపోవటం వల్లనే. పాపాన్ని అంతమొందించేందుకు మనము ప్రార్థించవలసినంతగా ప్రార్థన చేయటం లేదు. అలాగే ప్రార్థన నిబంధనల ప్రకారం మనం ప్రార్థించటం లేదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మనము ప్రార్థన చేయనవసరం లేదు, దేవుని సంకల్పాలు నిర్ణయాలు వాటంతట అవే మన జీవితంలో జరిగిపోతాయి అని. ప్రియులారా, మనము అడగకపోవటం వల్లనే పొందుకోలేకపోతున్నాం అని బైబిల్ గ్రంథం తెలియచేస్తోంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడగనందున మీకేమియు దొరకదు. ఒకసారి దానియేలు ఉపవాసముండి బూడిద తలపై వేసుకొని గోనెబట్ట కట్టుకొని ప్రార్థన చేశాడు. ఎందుకో తెలుసా అండి? దానియేలు యిర్మీయా గ్రంథాన్ని చదువుతుంటే అతనికి యెరూషలేము పాడుగా ఉండాల్సిన 70 సంవత్సరాలు పూర్తయిపోయాయన్న విషయము అర్థమయ్యింది. వెంటనే అతడు గోనెబట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థనలు చేయటం ప్రారంభించాడు. అతడు చేసిన ప్రార్థన దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం నుండి 19వ వచనం వరకు మనం చూస్తాం. ప్రియులారా, అతడు చేసిన ప్రార్థనా ఫలితంగా పెద్దగా యుద్ధము రక్తపాతము లేకుండానే బాబిలోనియన్లు క్రీస్తుపూర్వం 539వ సంవత్సరంలో బబులోనును పర్షియా రాజైన సైరస్కు అప్పగించారు. ఆ సైరస్ అనగా ఆ కోరెషు దేవుని ప్రేరేపణకు లొంగి యెరూషలేమును పునరుద్ధరించటానికై బృందాలను పంపిస్తాడు. యెరూషలేము పునరుద్ధరించబడింది. ఈ విషయం మనకి ఎజ్రా గ్రంథం మొదటి 3 వచనాలలో మనం చూస్తాం. ప్రియులారా, పాడైనది పునరుద్ధరించబడుటకై ప్రార్థనలు అవసరం. పాడైపోయిన నీ కుటుంబం, పాడైపోయిన నీ సంఘం, పాడైపోయిన మీ వ్యవసాయము, వ్యాపారము, పాడైపోయిన నీ బిడ్డలు తిరిగి పునరుద్ధరించబడుటకై ప్రార్థనలు అవసరం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు నీ కుటుంబాన్ని పునరుద్ధరించాలనుకుంటున్నాడు, నీ బిడ్డలను బాగు చేయాలనుకుంటున్నాడు. అందుకోసమై నీ ప్రార్థనలను ఆయన కోరుతున్నాడు. ప్రార్థించండి, పరిస్థితులు మార్చబడతాయి. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నన్ను అడుగుము అని మీరు సెలవిస్తున్నారు. ఈ మాటలు వింటున్న మా వీక్షకులు ఏదైతే అడుగుతున్నారో దానిని వారి జీవితాల్లో మీరు అనుగ్రహించండి. స్వస్థతనివ్వండి, విడుదలనివ్వండి, వారి కుటుంబాలను బాగు చేయండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.